జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఇమ్మీడియట్గా తేలాల్సిన లెక్క ఏంటి, జనసేనకు ఎన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది అని. ఇప్పటికే చాలాసార్లు పవన్ కళ్యాణ్ గౌరవప్రదమైన సీట్లు వస్తాయి, గౌరవం ఉంటేనే మనం ఉంటాం అని చెప్పుకుంటూ వచ్చారు. బట్ కొన్ని రోజుల నుంచి ఏమో 10 ఏళ్ళు టీడీపీతోనే పొత్తుంటుంది, మీరు వ్యతిరేకించారంటే వైసీపీకి అమ్ముడు పోయినట్లే, మీరు వ్యతిరేకించారంటే కోవట్టులే, ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడినా మీరు అమ్ముడు పోయిన కోవట్టులే, రకరకాల కామెంట్ చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో జనసేన పార్టీకి ఏ విధంగా తక్కువ ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్కువ సీట్లు ఏ విధంగా తెచ్చుకోవాలి అని జనసేన వాళ్ళ వాళ్ళ బలాన్ని ఎక్కువగా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం. జనసేన మరీ ముఖ్యంగా మాకు ఎక్కువ బలం ఉంది అని ప్రొజెక్ట్ చేసుకోవాలి అని, అండ్ చంద్రబాబు అరెస్ట్ తర్వాత మాకు కలిసి వస్తుంది అని చెప్పి వాళ్ళు భావించే క్రమంలో తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయడం, నోటాతో పోటీ పడి దారుణమైన ఓట్లను వాళ్ళు సంపాదించుకోవడం, దానిని సాకుగా చూపి తెలుగుదేశం పార్టీ తక్కువ సీట్లకే జనసేనను పరిమితం చేయాలని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉండడం. ఈ క్రమంలో ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్ష సమావేశాల కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న నాగబాబు బయలుదేరారు. తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయకులతోటి సర్వేపల్లి, గూడూరు, వెంకటగిరి జనసేన పార్టీ నాయకులతోటి ఒక విస్తృత స్థాయి సమావేశం అట ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఆయన చెబుతూ ఉన్నారు, జనసేన బలం 12% అని వైసీపీ అంటూ ఉంది. వాళ్ళు ఇప్పుడు అన్నారు, ఎవరన్నా అన్నారా జనసేన బలం 12% అని? తెలియదు, నేను చెప్పాను కదా కొంచెం ప్రొజెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు మీ ఓటు బ్యాంక్ 5-6% మించి లేదు అని చెప్పి అంటూనే ఉన్నారు కదా వైసీపీ వాళ్ళు. అందరూ కలిసి పోటీ చేస్తే 6% ఓట్లు రాలేదు అని. మరి నాగబాబు గారేమో మా ఓటు శాతం 12% అని వైసీపీ అంటూ ఉంది. తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు మా ఓటు శాతం 32 నుంచి 35% ఉంది, మేము సర్వేలు చేయించుకున్నాం, 32 నుంచి 35% ఉంది, మేము సర్వేలు చేయించుకున్నాం. పవన్ కళ్యాణ్ నాయకత్వం మీద, జనసేన మీద ప్రజలకు విపరీతమైన క్రేజు, నమ్మకం వచ్చేసింది అని చెబుతూ తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా మా సర్వేలో 150 సీట్లు గెలవబోతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 25 సీట్లకే పరిమితం అవుతుంది అని.
వీళ్ళు 150 సీట్లు గెలవబోతున్నారట, వైసీపీ 25 సీట్లకు పరిమితం అవుతుందట. మరి నాగబాబు గారు జనసేన ఎన్ని సీట్లలో పోటీ చేస్తుందో చెప్పకుండా ఉమ్మడిగా మేము 150 గెలుస్తామంటారేంటి? 152 అంటే సరిపోవు, వైసీపీకి మించి ఇంకొక సీటు సరిపోయేది కదా. మీరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు? 32 నుంచి 35% మీ ఓటు బ్యాంక్ ఉందంటే 175లో సగం సీట్లు అడగాలి టీడీపీతోటి. ఎందుకంటే వీళ్ళకు 32 నుంచి 35 పోతే ఇక మిగిలిన 65 నుంచి 68% టీడీపీ పంచుకోవాలా? ఈయన లెక్క వాళ్ళకు 35 ఉందా? ఇక వైసీపీ పంచుకోవాలా? ఈయన లెక్క వాళ్ళకు 30 ఉందా? అంతేనా? మరి టీడీపీతో సమానంగా వీళ్ళ ఓటు బ్యాంక్ ఉంటే 175లో సగమేండి, 88 సీట్లు అడగాలి. 88 సీట్లు అడగాలి. అడగడం కాదు, తీసుకొని పోటీ చేయాలి, తీసుకొని పోటీ చేయాలి. ఇప్పుడు వీళ్ళ ఓటు బ్యాంక్ 32 నుంచి 35% వరకు ఉంది అన్నది వీళ్ళ సర్వేలో నిజమే అయితే, మరి టీడీపీ దగ్గర 25, 35 తీసుకొని దాంట్లో 10, 15, 5, 10, 4, 5 లేకుంటే ఏమీ లేకుండానో తెలియదులే మనకి ఇప్పుడు. కానీ మరి అంత తక్కువ గెలిచే పరిస్థితి ఎందుకు? 32-35% ఓటు బ్యాంక్ ఉంటే కర్ణాటకలో జేడీఎస్కి మించి వీళ్ళకి ఎక్కువ సీట్లు వస్తాయి, వీళ్ళు ఒంటరిగా పోటీ చేసిన. అప్పుడు మరి ఏమైనా కింగ్ మేకర్ అవ్వచ్చు కదా రాబోయే ప్రభుత్వంలో. మరి ఎందుకు ఈ సర్వేలు అంచనాలు? 35% ఓటు బ్యాంక్ ఉంది అంటే టీడీపీ తోటి లెక్కల బేరానిక మాకు ఎన్ని సీట్లు కావాలి అని. అదే చెప్పాను కదా, వీళ్ళ బలాన్ని వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవాలి, కాసిన సీట్లు ఏమైనా కనుక ఎక్కువ అడుక్కోవాలని. ఆల్రెడీ ఇక్కడ నంబర్ ఫిక్స్ అయిపోయిందిలేండి ఎన్ని సీట్లు అని. ఏదో పాపం కింద ఇంక కేడర్కో నాయకులకు తెలియడం లేదు ఏమేమి ఫిక్స్ అయ్యాయి ఏంది అని. పై స్థాయిలో అన్నీ ఫిక్స్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ పంపకాలు అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది. మొత్తానికి నాగబాబు గారు అయితే చాలా హై ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు. అబ్బో 150 సీట్లు అంట సర్వేలో, వైకాపాకు 25 మంచి ఎక్కువ సీట్లు ఇచ్చారు మరి వైకాపాకు కూడా.